దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ప్రత్యేకంగా నూతన సంవత్సరంలో మనమందరం కూడా ప్రవేశించి ఉన్నాం. గడిచిన కాలమంతా కూడా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడి ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు మన జీవితంలో వచ్చినప్పటికీ కూడా దేవుడు తన యొక్క రెక్కల చాటున భద్రపరిచి క్షేమము, కాపుదల, భద్రత మనకు అనుగ్రహించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సరంలో ప్రవేశించే కృపను దేవుడు మనకి ఇచ్చి ఉన్నారు. ఇది ఆయన యొక్క కృప, ఆయన యొక్క సహాయము, ఆయన యొక్క ప్రేమ మాత్రమే. ఈ దినాన్ని, ఈ సంవత్సరాన్ని చూడలేక ఎంతోమంది గతించిపోయారు. కానీ మనము దేవుని కృపను బట్టి ఈ సంవత్సరంలో మనం ప్రవేశించి ఉన్నాం. కాబట్టి కృప కలిగినటువంటి దేవునికి మనము ఎల్లవేళలా కృతజ్ఞతలు చెల్లించే వారముగా మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ అందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరమునకు దేవాది దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించి ఉన్నారు. ఈ అనుదిన ధ్యానాలు చూస్తున్నటువంటి, వీక్షిస్తున్నటువంటి మనందరికీ కూడా దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ఆ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనమందరం కూడా ప్రార్థనతో పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టడానికి కృప చూపించారు. మీరు గొప్ప దేవుడు తండ్రి, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. ఈ సంవత్సరం మా కోసం సిద్ధపరిచిన వాగ్దానాన్ని మా అందరికి మీరు అనుగ్రహించి ప్రత్యేకమైన దీవెనలతో మమ్మలను మీరు ఆశీర్వదించమని, కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగవ వచనమును చదువుకుందాం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును. దేవుని స్తోత్రం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానము. దేవుడు అంటూ ఉన్నాడు, నిశ్చయముగా ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింప చేస్తానని దేవుడు ఖచ్చితమైన వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నారు.
దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మన జీవితంలో ఎన్నో చేదు అనుభవాలు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం, ఎన్నో బాధల మధ్య మనం జీవించాము, ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు మన జీవితంలో ఏర్పడ్డాయి. కానీ దేవాది దేవుడు వాటన్నిటిని కూడా తప్పించి దేవుని బిడ్డలారా ఈ నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టారు. గత సంవత్సరం మీ జీవితంలో ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేశారు, ఎన్నో విషయాలు మీరు అడిగారు. కొంతమంది మంచి మంచి ఉద్యోగాల కోసం మీరు అడిగారు, కొంతమంది వివాహాల కోసం ప్రార్థన చేశారు. నాకు వయసు అయిపోతుంది, ఇంకా నాకు వివాహం అవ్వలేదు, ఎప్పుడు జరుగుతుంది అని గడిచిన సంవత్సరం అంతా కూడా మీరు ఎదురు చూశారు. కొంతమంది గర్భఫలం కోసం ఎదురు చూశారు, కొంతమంది గృహాల కోసం ఎదురు చూశారు, కొంతమంది వ్యాపారంలో ఎదుగుదల కోసం ఎదురు చూశారు. కానీ జరగలేదు, ఆలస్యమైపోయినాయి. నీ జీవితంలో ఆ ఆశీర్వాదం, అద్భుతాన్ని పొందుకోలేకపోయావు. కానీ ఈ సంవత్సరం దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము ఆయన అంటూ ఉన్నారు, నిశ్చయముగా అనగా ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ వాగ్దానం ఎవరికి ఇచ్చారు అంటే అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చారు. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఆయన అన్నారు, అబ్రహామా, నీవు నీ కుటుంబమును, నీ దేశమును, నీ ప్రజలను, నీ యొక్క బంధువులను సమస్తమును నీవు విడిచిపెట్టి నేను చూపించు దేశమునకు నీవు వెళ్ళాలి అని అబ్రహాముతో దేవుడు పలికినప్పుడు అబ్రహాము మారు మాట్లాడకుండా అబ్రహాము దేవుడు చూపించినటువంటి స్థలానికి వచ్చాడండి. దేవుని మాట విన్నాడండి, దేవునికి లోబడ్డాడు. అబ్రహాము దేవుడు చెప్పినట్లుగా అతడు ముందుకు నడిచాడు. అబ్రహాము జీవితంలో దేవుడు ఇస్తున్నటువంటి ఆశీర్వాదము, ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఆశీర్వాదం పొందుకోలేకపోయావు, నీ జీవితంలో ఒక కొరత ఉంది, బిడ్డల కోసం నీవు ఎదురు చూస్తూ ఉన్నావు. దేవుడు అంటూ ఉన్నారు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, దేవుని బిడ్డలారా నిన్ను విస్తరింప చేస్తానని దేవుడు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం చేసినట్లుగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, విశ్వాసులకు తండ్రిగా చేశాడు. అబ్రహాముకున్నటువంటి లోటును తీర్చాడు. బిడ్డలు లేరు, దేవుడు అబ్రహాముకు నవ్వును పుట్టించే బిడ్డను ఇస్సాకును దేవుడు బహుమానంగా ఇచ్చారు. ఆ ముసలితనములో అబ్రహాము శారా వారి జీవితంలో దేవుని బిడ్డలారా ఆ బిడ్డను పొందుకోవడం అసాధ్యము, ఆ అద్భుతం పొందుకోవడం అసాధ్యం. కానీ దేవుడు వారి జీవితంలో చేసి దేవుడు వారిని ఆశీర్వదించారు, విస్తరింప చేశాడు. అనేకమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు అబ్రహాముకి ఇచ్చినట్లుగా వాక్యంలో చూస్తాం. దేవుడు ఎందుకు అబ్రహామును ఆశీర్వదించాడు, ఎందుకు దేవుడు అబ్రహామును విస్తరింప చేశాడంటే, ఇందాక చదువుకున్నటువంటి భాగంలోనే ఆ కింద వచనములో మనం గమనిస్తే పదిహేను వచనములో అబ్రహాము ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. దేవుని స్తోత్రం. అబ్రహామును దేవుడు దీవించడానికి, అబ్రహాము విస్తరించడానికి గల కారణం దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మాడు.
నమ్మాడండి, దేవుడి కార్యం చేస్తారు, దేవుడు ఈ కార్యాన్ని నా జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చుతాడు, తాను అనుకున్న కార్యాన్ని నా జీవితంలో చేసి నన్ను సంతృప్తిపరుస్తాడన్నటువంటి నమ్మకం అబ్రహాము జీవితంలో ఉంది. దేవుని బిడ్డలారా, ఇస్సాకు కొరకు ఇరవై ఐదు సంవత్సరములు ఎదురు చూచాడండి, కనిపెట్టాడు. ఆయన విశ్వాసము కలిగి ఉన్నాడు. ఎంతోమంది అని ఉంటారు, ఇంకా దేవుణ్ణి నమ్ముకుంటున్నావా, ఇంకా నీ దేవుడు కార్యం చేస్తాడని అనుకుంటున్నావా అని ఎంతోమంది అని ఉంటారు. కానీ అబ్రహాము శారా ఆ విషయాన్ని పట్టించుకోలేదు. వారు దేవుని మీద ఆధారపడ్డారు. ఏ ఆధారము లేనప్పుడు వారు దేవుని మీద ఆధారపడి ఖచ్చితంగా నా దేవుడు చేస్తారు. అంత మాత్రమే కాదు, వారు ఓర్పుతో సహనముతో కనిపెట్టి ఆ వాగ్దాన ఫలము పొందారంట. దేవుని బిడ్డల, నీ జీవితంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ కార్యాలు జరగలేదు, మీరు అనుకున్న విషయాలలో ముందుకు సాగలేకపోయారు. కానీ ఈ సంవత్సరం మీరు నమ్మండి, ఈ సంవత్సరం మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఆధారపడండి, సహనముతో కనిపెట్టండి. ఖచ్చితంగా ఆయన అనుకున్న గడియలో ఆ కార్యాన్ని ఖచ్చితంగా జరిపిస్తాడు. ఆయన మనల్ని నడిపిస్తాడు, మనలను సంతృప్తిపరిచే గొప్ప దేవుడిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి సహనము కలిగి, ఓర్పు కలిగి, విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి ఈ సంవత్సరం మనం జీవించినప్పుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లాగా ఉండదు. ఇది ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరం. ఈరోజు మీరు ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, కుటుంబం కోసం, బిడ్డల కోసం, గర్భఫలం కోసం, ఉద్యోగాల కోసం, మీ స్టడీస్ కోసం మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభుని అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా దేవుడు ఈ సంవత్సరం దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. మీ జీవితంలో అభివృద్ధిని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆశీర్వాదం, ఎదుగుదల, తన కృపను దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. పైవాడుగా ఉంటావు కానీ క్రిందివాడుగా ఉండవు, ఇచ్చేవాడుగా ఉంటావు కానీ పుచ్చుకునేవాడుగా ఈ సంవత్సరం ఉండవు. అంతగా దేవుడు దీవించబోతున్నాడు. అబ్రహామును దేవుడు దీవించాడు, అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు, తన జీవితంలో నెరవేర్చాడు. ఈ వాగ్దానం ఈరోజు నీకిస్తున్నాడు. ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేస్తాను. ఆ వాగ్దానము మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నెరవేర్చి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఈ నూతన సంవత్సరంలో మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నిశ్చయముగా ఆశీర్వదిస్తానని, నిశ్చయముగా విస్తరింపచేస్తానని వాగ్దానం ఇచ్చా ప్రభా. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో అద్భుతమైన కార్యములు చేయమని గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించండి. వారు అనుకున్న కార్యాలలో ముందుకు సాగడానికి, ఆ కార్యాలు జరగడానికి, వారు పొందుకోవడానికి కృప చూపించి గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించి ఈ నూతన సంవత్సరము ఒక దేవునికరమైన సంవత్సరముగా మీరు మార్చినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. మరి ఒకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృప సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.